ఆశయాల బాట నడక నిజం. వెనుదిరుగని
మడమ తప్పని వాడు. పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడా? ఖురాన్తో సమానం, భగవద్గీతతో సమానం అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా ఆఖరికి సర్కార్కే మద్యం అమ్ముతుంది కదా. సర్కార్ అమ్మడం అంటే ఏమిటి? ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు కదా. ఏం అమ్ముతున్నారు? వాళ్ళు అమ్మితే కొనాలట, వాళ్ళకి ఎంత అమ్మితే అంతకే కొనాలట. ఏం అమ్ముతున్నారు? భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్నీ నిలబెట్టుకున్నాను అన్నట్టుగా ఉంది. మద్యం షాపులో వచ్చింది స్పెషల్ స్టేటస్, మద్యం షాపులో వచ్చింది డిఎస్సి, మద్యం షాపులోనే వచ్చింది క్యాపిటల్. ఇవన్నీ వాస్తవంగా ఎక్కడున్నాయి? ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. ప్రతి వాగ్దానం ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి. ఏం చెప్పాడు? బీజేపీ మెడలు వంచుతానన్నాడు, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూస్తాను అన్నారు. మరేమైంది? 5 సంవత్సరాలు అయిందే. ఈ 5 ఏళ్లలో ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం? అన్నా, ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి ఊపిరి లాంటిది, మన బిడ్డల భవిష్యత్తు ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి 100 పరిశ్రమలు వస్తాయి. ఒక్కొక్క నియోజకవర్గానికి 100 కొత్త పరిశ్రమలు వస్తే ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. కానీ ప్రత్యేక హోదాని స్వప్రయోజనాల కోసం బీజేపీకి తాకట్టు పెట్టేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఓట్లేయాలన్నా వీళ్ళకి? ఆలోచన చేయండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ చేరింది అంటే ఎందుకు చేరింది? ఎందుకంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అసలు ప్రజల పక్షాన నిలబడి కొట్లాడే వాళ్ళు లేరు కాబట్టి, ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు కాబట్టి, ఒక పక్క చంద్రబాబు అయినా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారైనా అసలు ప్రత్యేక హోదా అన్న పదమే లేకుండా చేశారన్న 10 సంవత్సరాలుగా. ఇక ప్రత్యేక హోదా గురించి పాలకపక్షమైన ప్రతిపక్షమైన కొట్లాడకపోతే ప్రత్యేక హోదా ఎలా వస్తుంది మనకు? అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకు వచ్చింది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది, నా గుండెలో నిజాయితీ ఉంది. నాకు తెలంగాణ మెట్టినిల్లు అయితే నాకు ఆంధ్ర రాష్ట్రము పుట్టినిల్లు. ఇదే రాయలసీమ బిడ్డను నేను, రాయలసీమ బిడ్డను నేను మాటిచ్చి చెప్తున్నాను, ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదిలేదే లేదు. మళ్ళీ చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆంధ్ర రాష్ట్రానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కూటమి అధికారం లేకొచ్చిన వెంటనే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆ మాటను పట్టుకుని.
వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీద ఓటేసి మీరు ఆశీర్వదించండి. 10 సంవత్సరాల ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వస్తుందన్నా. పోలవరం ప్రాజెక్టుతో సహా పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తాయి. మనకు రాజధాని, బ్రహ్మాండమైన రాజధాని వస్తుంది. 10 సంవత్సరాలైంది మన రాష్ట్రం ఏర్పడి, ఇప్పటి వరకు కనీసం మనకు ఒక రాజధాని అయినా ఉంది. పక్కన హైదరాబాద్ ఉంది. మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది. ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల గురించి ఆలోచన చేసే పార్టీ. ఇలాంటి నియంతలకు ఓటేస్తే మళ్ళీ ప్రజల పక్షాన నిలబడే వాళ్ళు కాదు వీరు. 5 సంవత్సరాలకు ఒక్కసారి కనపడతారు సిద్ధం అనుకుంటూ. 5 సంవత్సరాలేమో కోటల్లో నిద్రపోతారు. ఇప్పుడేమో కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు పడుకుంటాడు, 6 నెలలు పనిచేస్తాడు కదన్నా. వీళ్ళైతే 4.5 సంవత్సరాలు పడుకున్నారు. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కదా అని సిద్ధమని బయలుదేరారు. ఏమన్నా వీళ్ళకు ఓటేస్తే మళ్ళీ నాశనం అయిపోతాయి మన బిడ్డల భవిష్యత్తు. ఆలోచన జయశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడపకు, మీ ఇంటికి తీసుకొస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ అధికారం. మీరు ఆశీర్వదించండి. ప్రతి పేదింటి ఖర్చుల కోసం, ఆ ఇల్లు గడవడం కోసం ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. అంటే ప్రతి నెల 8,333 రూపాయలు ఆ పేదింటి మహిళకే ఇస్తాం. అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకి 5 లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రోజువారీ కూలి ఉపాధి హామీ కింద కనీస వేతనం 400 రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకి కొత్త మద్దతు ధర, పెట్టుబడి ఎంతైతే అవుతుందో ఆ పెట్టుబడికి 50% లాభం వేసుకున్న కొత్త మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మీరు ఆశీర్వదించండి. బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, పెన్షన్లు 4,000 కావాలన్నా, వికలాంగుల పెన్షన్లు 6,000 కావాలన్నా కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఉంటానా, ఉంటానా అన్నా, ఉంటా అన్నా, ఉంటా.
తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా, తప్పని బాణంలా, మెరుగని వేగంలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, రసన్న బిడ్డలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, వీర బిడ్డలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, రసన్న బిడ్డలా.
ఓ షర్మిల, రాయిలా, వీర బిడ్డలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి. నిప్పులాంటిది నిజం, నీకున్న సంకల్పమది నిజం.
ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని, ఎంపీ అభ్యర్థిగా రాంపుల్లయ్య అన్నను గెలిపించాలని ఇందాక మాటిచ్చారు. టొమాటో ప్రాసెసింగ్ ప్లాంట్ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ పెడుతుంది, రాకపోతే ఆయన సొంత డబ్బులతో పెడతానని ఇందాక మాటిచ్చారు. మీరు ఆశీర్వదించండి. ఇవన్నీ సాధ్యం చేసుకోవాలంటే హస్తం గుర్తు మీద ఓటేయాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. మరి దేనికన్నా సిద్ధం వీళ్ళు, మళ్ళీ ముంచడానికి సిద్ధం. స్పిన్నింగ్ ఫ్యాక్టరీలు, చేనేతలు మొత్తం అందరినీ ముంచారు కదా.